IPL 18వ సీజన్ రేపటి నుండి అంటే మార్చి 22 శనివారం నుండి ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఇప్పటి వరకు జరిగినటువంటి మొత్తం 17 సీజన్లలో అంటే 2008 నుండి గత సీజన్ 2024 వరకు జరిగినటువంటి మొత్తం 17 సీజన్లలో IPLలోని ఏ ఏ టీము ఎన్ని మ్యాచ్లు ఆడింది, అందులో ఎన్ని గెలిచింది, ఎన్ని ఓడింది, మొత్తంగా ఆయా టీమ్స్ యొక్క విజయాల శాతం అంటే ఆ టీమ్స్ యొక్క పెర్ఫార్మెన్స్ ఎలా ఉందో ఒకసారి తెలుసుకుందాం. మొత్తంగా ఇప్పటి వరకు జరిగినటువంటి 17 సీజన్లలో అత్యంత సక్సెస్ఫుల్ టీం ఏదంటే CSK అంటే CHENNAI SUPER KINGS అని చెప్పాలి. ఇప్పటి వరకు మొత్తం 17 సీజన్లలో గాను 15 సీజన్లలో ఆడినటువంటి CSK జట్టు 239 మ్యాచ్లు ఆడి 138 మ్యాచ్లలో విజయం సాధిస్తే 99 మ్యాచ్లలో ఓడిపోయింది. మరో 9 మ్యాచ్లలో ఫలితం తేలలేదు. సో మొత్తం 17 సీజన్లు గాను CSK 15 సీజన్లు మాత్రమే ఆడింది. ఒక 2 సీజన్లు బ్యాన్ విధించడం జరిగింది CSK మీద. సో మొత్తంగా 57.74 విజయాల శాతంతో మరి IPLలోనే బెస్ట్ పెర్ఫార్మెన్స్ టీమ్గా CSK ముందు వరుసలో ఉంది. IPLలో CSK తర్వాత CSKతో ధీటుగా ఉన్నటువంటి మరొక జట్టు Mumbai Indians. ఎంఐ జట్టు మొత్తం 17 సీజన్లు ఆడింది 2008 నుంచి 2024 వరకు. ఈ 17 సీజన్లలో కలిపి 261 మ్యాచ్లు ఆడితే 144 మ్యాచ్లలో విజయాలు సాధించి 117 మ్యాచ్లలో ఓడిపోయింది. సో మొత్తంగా Mumbai Indians యొక్క విజయాల శాతం 55.17%గా ఉంది. ఇక తర్వాత IPLలో మరొక సక్సెస్ఫుల్ టీం ఏదంటే KKR అని చెప్పాలి. 3 సార్లు మరి IPL కప్పును సాధించినటువంటి KKR జట్టు మొత్తం 17 సీజన్లలో ఆడి 252 మ్యాచ్లలో 131 మ్యాచ్లలో గెలుపు, 120 మ్యాచ్లలో ఓటమి, మరొక మ్యాచ్ ఫలితం తేలలేదు. మొత్తంగా 51.98 విజయాల శాతంతో Kolkata Knight Riders IPLలో విజయవంతమైనటువంటి జట్లలో 3వ స్థానంలో ఉంది అని చెప్పాలి. ఇక తర్వాత IPLలో లేటుగా ఎంట్రీ ఇచ్చినటువంటి జట్టు GT అంటే Gujarat Titans. 2022 సీజన్ నుండి 2 కొత్త టీమ్స్ని IPLలోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. గుజరాత్ టైటాన్స్తో పాటుగా Lucknow Super Giants. So Gujarat Titans అనేది మంచి పెర్ఫార్మెన్స్ చూసిందని చెప్పాలి. ఎందుకంటే 2022లో అరంగేట్రంలోనే కప్పును చేజిక్కించుకుంది. ఆ తర్వాత 2023లో రన్నరప్గా నిలిచింది. 2024లో మాత్రము ఆ టీం యొక్క పెర్ఫార్మెన్సు కాస్త దిగజారిందని చెప్పొచ్చు. సో మొత్తంగా ఈ 3 సీజన్లు కలిపి Gujarat Titans 45 మ్యాచ్లు ఆడితే 22 మ్యాచ్లలో విజయాలు సాధించి 17 మ్యాచ్లలో ఓడిపోయింది. సో మొత్తంగా Gujarat Titans యొక్క విజయాల శాతము 62.22%గా ఉంది. అంటే అన్ని టీమ్స్ కంటే కూడా ఎక్కువ విజయాల శాతం ఉన్నప్పటికీ 3 సీజన్లు మాత్రమే ఉండటంతో సో విజయాల శాతము ఎక్కువగా ఉందని చెప్పాలి. 3 సీజన్లే ఈ Gujarat Titans ఆడటం జరిగింది. విజయాల శాతం పరంగా చూస్తే మిగతా టీమ్స్ కంటే గుజరాత్ టైటాన్సే ముందుంది.
ఇక తర్వాత Rajasthan Royals జట్టు మొత్తం 15 సీజన్లు ఆడింది. 17 సీజన్లకు గాను ఒక 2 సీజన్లలో CSKతో పాటు బహిష్కరణకు గురైనట్టు బ్యాన్ అయినటువంటి జట్టు Rajasthan Royals జట్టు. 2 సీజన్లో ఆ జట్టుని బ్యాన్ చేయడం జరిగింది. మొత్తంగా 15 సీజన్లలో మ్యాచ్లు ఆడినటువంటి Rajasthan Royals జట్టు మొత్తంగా 222 మ్యాచ్లు ఆడి 112 మ్యాచ్లలో గెలిస్తే 107 మ్యాచ్లలో ఓడిపోవడం జరిగింది. ఫలితం తేలని మ్యాచ్లు ఒక 3 మ్యాచ్లు ఉన్నాయి. మొత్తంగా Rajasthan Royals యొక్క విజయాల శాతము 50.45%గా ఉంది. సో సగానికంటే పైగా విజయాల శాతం ఉన్నప్పటికీ ఒకే ఒకసారి అంటే ఫస్ట్ సీజన్లో 2008లో జరిగినటువంటి ఫస్ట్ సీజన్లో షేన్ వార్న్ నేతృత్వంలో Rajasthan Royals టైటిల్ విజేతగా నిలిస్తే ఆ తర్వాత తన యొక్క పెర్ఫార్మెన్సు అంతా చెప్పుకోదగ్గట్లుగా ఏమీ లేదని చెప్పాలి. ఇక ఆ తర్వాత Sunrisers Hyderabad జట్టు. సో IPL ప్రారంభంలో దక్కన్ ఛార్జెస్గా ఉన్నటువంటి జట్టు ఆ తర్వాత యాజమాన్యం మారటంతో Sunrisers Hyderabad జట్టుగా మారటం జరిగింది. ఈ Sunrisers Hyderabad జట్టు మొత్తంగా 12 సీజన్లలో ఆడటం జరిగింది. 12 సీజన్లలో కలిపి మొత్తం 182 మ్యాచ్లు ఆడితే 88 మ్యాచ్లలో గెలుపులు, 94 మ్యాచ్లలో ఓటమితోటి మొత్తంగా 48.35% విజయాలతో Sunrisers Hyderabad జట్టు ఉంది. సో Sunrisers Hyderabad జట్టు గత సీజన్ అంటే 2024లో రన్నరప్గా నిలిచింది. అంతకుముందు డేవిడ్ వార్నర్ నేతృత్వంలో 2016లో విజేతగా నిలిచినటువంటి Sunrisers Hyderabad జట్టు పైన ఈసారి మంచి అంచనాలే ఉన్నాయని చెప్పాలి. ఇక తర్వాత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు RCB. సో విరాట్ కోహ్లీ టీంలో ఉండటంతో అద్భుతమైనటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నటువంటి RCB జట్టు అంచనాలకు తగ్గట్టుగా రాణించలేదనే చెప్పాలి. ఇప్పటివరకు ఒక్కసారి కూడా టైటిల్ని సాధించలేకపోయింది RCB. ఈ సాలా కప్ మనదే అంటూ ప్రతి సీజన్ కూడా RCB అభిమానులు మరి ఈసారి కప్పు ఖచ్చితంగా RCB కొడుతుందని చెప్పేసి చాలామంది ఆశగా ఎదురు చూస్తున్నప్పటికీ ప్రతిసారి వారికి నిరాశ ఎదురవుతుంది. మొత్తంగా 17 సీజన్లు ఆడినటువంటి RCB జట్టు 17 సీజన్లో కలిపి 256 మ్యాచ్లు ఆడితే 123 మ్యాచ్లలో గెలుపులు, 129 మ్యాచ్లలో ఓటములు, అదేవిధంగా ఫలితం తేలనటువంటి మ్యాచ్లు మరో 4 మ్యాచ్లు ఉన్నాయి. మొత్తంగా చూసినట్టయితే 48.04% విజయాలతోటి RCB జట్టు నిలిచింది. మరి ఈసారైనా RCB జట్టు కప్పు కొడుతుందా లేదా, విరాట్ కోహ్లీ కల నెరవేరుతుందా లేదా అనేది చూడాలి. కొత్త కెప్టెన్ రజత్ పాటీదార్ నేతృత్వంలో ఈసారి IPL బరిలోకి దిగుతుంది RCB జట్టు. ఇక Punjab కింగ్స్ IPL టీంలలో మొత్తం 10 టీంలలో ఇప్పటివరకు ఒక్కసారి కూడా కప్పును చేజిక్కించుకొని మరొక జట్టు Punjab కింగ్స్ అని చెప్పాలి. సో ప్రతిసారి కూడా దాని యొక్క పెర్ఫార్మెన్స్ చాలా నార్మల్గానే ఉందని చెప్పొచ్చు. మొత్తం 17 సీజన్లు ఆడినటువంటి Punjab కింగ్స్ 246 మ్యాచ్లు ఆడి 112 మ్యాచ్లలో గెలుపులు, 134 మ్యాచ్లలో ఓటములతోటి మొత్తంగా 45.52 విజయాల శాతం సాధించింది Punjab కింగ్స్. మరి ఈసారి కొత్త కెప్టెన్ శ్రేయస్ అయ్యర్, ఎందుకంటే గత సీజన్లో KKRను విజేతగా నిలిచినటువంటి శ్రేయస్ అయ్యర్ నేతృత్వంలో Punjab కింగ్స్ ఈసారి IPL బరిలో దిగుతుంది. ఈసారైనా Punjab కింగ్స్ యొక్క అదృష్ట రేఖ మారుతుందేమో చూడాలి. ఇక Delhi capitals యొక్క పెర్ఫార్మెన్స్ కూడా IPL లో తీసికట్టుగానే ఉంది. ఒకప్పుడు ఢిల్లీ డేర్ డెవిల్స్గా ఉన్నటువంటి జట్టుని యాజమాన్యం మారకపోయినప్పటికీ అదృష్ట రేఖ మారుతుందేమో అని చెప్పేసి దాని పేరును మార్చడం జరిగింది. ఢిల్లీ క్యాపిటల్స్గా పేరు మార్చుకుంది. మొత్తం 17 సీజన్లు ఆడినటువంటి Delhi capitals ఇప్పటివరకు 252 మ్యాచ్లు ఆడితే 115 మ్యాచ్లలో విజయాలు సాధిస్తే 135 మ్యాచ్లలో ఓడిపోయింది. ఒక 2 మ్యాచ్లలో ఫలితం తేలలేదు. మొత్తంగా 45.63 విజయాల శాతంతో Delhi capitals కూడా IPL లో కాస్త వెనుకబడిందనే చెప్పాలి. ఇక Lucknow Super Giants, so LSG లేటుగా ఎంట్రీ ఇచ్చినటువంటి మరొక జట్టు. సో గుజరాత్ టైటాన్స్తో పాటుగా లక్నో సూపర్ జైంట్ జట్టు 2022 సీజన్ నుంచి IPL లో ఎంట్రీ ఇవ్వడం జరిగింది. పర్వాలేదు, 3 సీజన్లు ఆడినప్పటికీ 3 సీజన్లో కాస్త పర్వాలేదు అనిపించింది లక్నో సూపర్ జైంట్స్. మొత్తంగా 3 సీజన్లో కలిపి 44 మ్యాచ్లలో ఆడితే 24 మ్యాచ్లలో విజయం సాధించి 19 మ్యాచ్లలో ఓడిపోయింది. ఒక మ్యాచ్ ఫలితం తేలలేదు. సో 3 సీజన్లో కలిపి లక్నో సూపర్ జైంట్స్ యొక్క విజయాల శాతము 54.54%గా ఉంది. సో మొత్తంగా చూసినట్లయితే CSK 5 సార్లు, Mumbai Indians మరొక 5 సార్లు, ఈ రెండు జట్లు కూడా 5-5 సార్లు కప్పును చేజిక్కించుకొని మరి సమవుజ్జిగా ఉన్నట్టు చెప్పాలి. అయితే ముంబై ఇండియన్స్తో పోలిస్తే విజయాల శాతంలో CSK కాస్త ముందుందని చెప్పాలి. ఆ తర్వాత KKR 3 సార్లు కప్పును గెలుచుకుంటే Rajasthan Royals కానీ, Sunrisers Hyderabad జట్టు కానీ, ఆ తర్వాత Gujarat Titans, ఈ 3 జట్లు కూడా చెరొకసారి Rajasthan Royals కూడా మొదటి సీజన్లోనే 2008లో మొదటి సీజన్లోనే విజయం సాధించడం జరిగింది. ఇప్పటి వరకు IPL ట్రోఫీని గెలుచుకున్నటువంటి జట్లు ఏంటంటే RCB and Delhi Capitals and Punjab Kings. ఈ 3 జట్లు మరి ఈసారైనా కప్పును, ఈ మూడిట్లో ఏదో ఒక జట్టు కప్పును సాధిస్తే మాత్రము అది సంచలనమే అని చెప్పాలి. ముఖ్యంగా RCB మీద అభిమానులకు భారీ అంచనాలు ఉన్నాయి. విరాట్ కోహ్లీ మరి చాలా సంవత్సరాల పాటు మొదటి నుంచి కూడా RCB తరపున ఆడుతున్నప్పటికీ అతని కెరియర్లో IPL trophy లేకపోవడం అనేది అది పెద్ద లోటుగానే చెప్పాలి. ఎందుకంటే one day world cup, T20 world cup, champions trophy ఇవన్నీ విజయాలు సాధించినటువంటి జట్టులో విరాట్ కోహ్లీ సభ్యుడిగా ఉన్నాడు. సో అటు కెప్టెన్గాను ఇటు సభ్యుడిగానే ఉన్నాడు. కానీ IPL మాత్రము అతని యొక్క కెరియర్లో సాధించలేకపోవటం అనేది పెద్ద లోటుగానే ఉందని చెప్పాలి. ఈసారి మరి RCB అభిమానులకు భారీ అంచనాలే ఉన్నాయి. ఈసారన్నా మరి బెంగళూరు IPL ట్రోఫీని సాధిస్తుందా అనేది. సో ఈసాల కప్ నమదే అంటూ మరోసారి అభిమానులు ఆశగా ఎదురుచూస్తున్నారు. వారి ఆశలు మరి ఎంతవరకు ఫలిస్తాయో వేచి చూడాల్సిన అవసరం ఉంది.